ఓం శ్రీ గణేశాయ నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అథ ప్రథమోధ్యాయః. ధృతరాష్ట్ర ఉవాచ. ధర్మక్షేత్రే కురుక్షేత్రే సమవేతాః యుయుత్సవః మామకాః పాండవాచ్చైవ కిమకుర్వత సంజయ. అర్థం: ధర్మక్షేత్రే ధర్మభూమి అయిన, కురుక్షేత్రే కురుక్షేత్రమున, సమవేత చేరిన, యుయుత్సవ సమరేచ్ఛతో, మామకా నా వాళ్ళు, పాండవాచ్చైవ పాండవులు, కిం అకుర్వత ఏమి చేశారు, సంజయ ఓ సంజయ. ధృతరాష్ట్రుడు అడుగుతున్నాడు. భగవద్గీతలో మొట్టమొదటి శ్లోకం ధృతరాష్ట్రుడితో ప్రారంభమయ్యింది. తాత్పర్యం: సంజయ, యుద్ధం చేయాలని మా వాళ్ళు పాండవులు ధర్మక్షేత్రమైన కురుక్షేత్రానికి చేరారు కదా, అక్కడ వాళ్ళు ఏం చేశారు అని ధృతరాష్ట్రుడు సంజయుణ్ణి అడుగుతున్నాడు. కురుక్షేత్రము చాలా గొప్ప పుణ్యక్షేత్రం. ఇది పంజాబ్ రాష్ట్రంలో ఉంది. ఈ కురుక్షేత్రం యొక్క మహిమ చాలా ఉంది. పూర్వము బ్రహ్మదేవుడు, ఇంద్రుడు, అగ్ని ఇంకా ఎందరో అచట తపస్సు చేశారు. కురుమహారాజు ఆ స్థలంలో ఎన్నో ధర్మకార్యాలు చేశారు. కురుమహారాజు ఆ ప్రదేశాన్ని దున్నుటచే దానికి కురుక్షేత్రం అనే పేరు వచ్చింది. ఇంకా ఎందరో మహనీయులు ఆ స్థలంలో ధర్మకార్యాలు చేశారు కాబట్టి ధర్మక్షేత్రం అనే పేరు వచ్చింది. ఈ ప్రదేశంలో ఎవరైనా తపస్సు చేసినా, మృతి నొందిన వారు ఉత్తమ లోకాలకు వెళ్ళెదరు అని ఇంద్రుడు కురుమహారాజుకు వరమిచ్చాడు. అంతటి కురుక్షేత్రానికి వెళ్ళి, ధర్మక్షేత్రమైనటువంటి కురుక్షేత్రానికి వెళ్ళి మామకావ్ అంటే నా వాళ్ళు అంటూ కౌరవుల్ని, పాండవ అంటూ పాండుపుత్రుల్ని, తన తమ్ముని పిల్లలే అయినా కూడా అలా సంబోధిస్తూ చిన్న బుద్ధిని, వ్యత్యాసాన్ని చూపిస్తున్నాడు ధృతరాష్ట్రుడు ఈ మొదటి శ్లోకంలో. హరి ఓం తత్సత్.